కానిస్టేబుల్ ప్రమోద్ను కిరాతకంగా చంపిన నిందితుడు రియాజ్ మృతదేహానికి పోస్టుమార్టం పూర్తి చేశారు. అర్ధరాత్రి తర్వాత పోలీసుల సమక్షంలో వైద్యులు శవ పరీక్ష నిర్వహించారు. భారీ బందోబస్తు నడుమ రియాజ్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఉదయం ఐదు గంటల సమయంలో బోధన్ రోడ్డులోని శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు.
నిజామాబాద్ సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను కిరాతకంగా చంపిన నిందితుడు రియాజ్ పోలీసు కాల్పుల్లో హతమయ్యాడు. ఈ నెల పదిహేడున రాత్రి ఓ చోరీ కేసులో పట్టుకొస్తుండగా కానిస్టేబుల్ ప్రమోద్పై కత్తితో దాడి చేసి అక్కడి నుంచి పారిపోయాడు. నిందితుడు ఆ రాత్రంతా పోలీసులకు దొరక్కుండా ఐదు ఆరు ఠాణాల పరిధిలో తిరిగాడు. అతన్ని పట్టుకోవడానికి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో తొమ్మిది బృందాలుగా విడిపోయి ముమ్మరంగా గాలించారు. శనివారం రాత్రి పోలీసులకు తారసపడిన నిందితుడు చిక్కినట్టే చిక్కి ఓ కాలువలోకి దూకి పారిపోయాడు. ఆదివారం ఉదయం సారంగాపూర్ శివారులో ఉన్నాడనే సమాచారంతో అక్కడికి వెళ్లగా అక్కడ పాత లారీ క్యాబిన్లో దాక్కుని ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులను పసిగట్టిన రియాజ్ పారిపోవాలని ప్రయత్నించగా సమీపంలోనే ఉన్న ఆసిఫ్ అనే వ్యక్తి పట్టుకునే ప్రయత్నం చేశాడు. నిందితుడు తన వద్ద ఉన్న కత్తితో ఆయనపై దాడి చేసి ఎడమ చేతిని తీవ్రంగా గాయపరిచాడు. అప్రమత్తమైన పోలీసులు నిందితుడిని చుట్టుముట్టి తాళ్లతో బంధించి అదుపులోకి తీసుకున్నారు. రియాజ్ ఆసిఫ్ మధ్య జరిగిన పెనుగులాటలో నిందితుడు గాయపడగా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతున్న రియాజ్ సోమవారం ఉదయం అక్కడే పహారా కాస్తున్న కానిస్టేబుల్ దగ్గరున్న తుపాకీ లాక్కొని ట్రిగ్గర్ నొక్కే ప్రయత్నం చేశాడు. తుపాకీ కింద పడేయాలని పోలీసులు హెచ్చరించినప్పటికీ నిందితుడు వినిపించుకోలేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో రియాజ్పై ఆర్ఐ కాల్పులు జరపగా చనిపోయినట్లు నిజామాబాద్ సిపి సాయి చైతన్య తెలిపారు.
అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెకింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు ఆ సౌండ్ వస్తుందో లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్లి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్ లైన్స్ ప్రకారం అన్ని కరెక్ట్గా జరుగుతుంది.
కరుడుగట్టిన నేరస్తుడు రియాజ్ మృతిపై కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. రియాజ్ పోలీసుల చేతిలో హతమవ్వడంతో స్థానికులు సంబరాలు చేసుకున్నారు.
పోలీస్ శాఖకు చాలా thanks రియాజ్ని ఎన్కౌంటర్ చేసినందుకు.
సిపి సార్కి చాలా thanks. మా హస్బెండ్ చనిపోవడం ద్వారా మేము టీవీ, ఫోన్స్ ఏం చూడకపోవడం వల్ల మాకేం ఇన్ఫర్మేషన్ ఇంకా తెలియదు. తను చనిపోవడం మా కుటుంబానికి పెద్ద తీరని లోటు. నాకు ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. ఆయన లేని లోటు మాత్రమే మాకు ఎవరు తీర్చలేరు కదా సార్. డ్యూటీలో ఆయన మరణించడం మాకు బాధనే, కాకపోతే డ్యూటీలో ఆయన అమరత్వంతో వెళ్ళింది కాబట్టి దానికి ఒక వంతు సంతోషంగానే ఉన్నాము. ప్రభుత్వం ఆదుకున్నందుకు చాలా thanks sir.
మాకు మా తమ్ముడు చనిపోయిన బాధ ఉంది, కానీ రియాజ్ ఎన్కౌంటర్ చేసినందుకు సిపి గారికి, మా డీజీపీ గారికి అందరికీ నమస్కారం అండి. గవర్నమెంట్ thank you sir. మాకు మాకు హ్యాపీ అయింది. మాకు ఒకటి లోటు ఏంటంటే మా తమ్ముడు పోయినా మాకు లోటు ఉంది సార్, అంతే సార్. గవర్నమెంట్ కూడా మాకు అండగా ఉంటుందని చెప్పారు సార్. ధన్యవాదాలు సార్. మాకు.
పోలీసులు వెంటనే స్పందించి దొంగను పట్టుకొని ఎన్కౌంటర్ చేయడం చాలా సంతోషకరమైన విషయం.
బైకులు, బుల్లెట్ వాహనాలను దొంగిలించి ఇంజన్ నంబర్లు మార్చి మహారాష్ట్రలో అమ్మి సొమ్ము చేసుకోవడంలో రియాజ్ సిద్ధహస్తుడు. నిందితుడిపై ఐదేళ్లలోనే నిజామాబాద్, బోధన్, ఆర్మూర్, నిర్మల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో అరవై ఒక్క కేసులు నమోదయ్యాయి. మూడుసార్లు జైలుకు వెళ్లి బెయిలుపై తిరిగొచ్చిన రియాజ్ తన పంథా ఏమాత్రం మార్చుకోలేదు.